హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజైతే చాలా మంచి టేస్టీ రెసిపీ అనమాట. ప్రతి ఒక్కరూ ఇష్టపడతారు. ఈ సీజన్లో అయితే చింతకాయలు చాలా ఎక్కువగా వస్తాయి కదా. ఈ సీజన్లో వచ్చే చింతకాయలు జస్ట్ నాలుగంటే నాలుగు తీసుకొని ఇంట్లో అందరికీ ఇష్టమయ్యే రెసిపీ చూద్దాము. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇక ఒక రకంగా చెప్పాలంటే స్వర్గమే కనిపిస్తుంది అనొచ్చు, అంత రుచిగా ఉంటుంది. నాలుగు చింతకాయలను బాగా కడుక్కొని రెండు కప్పుల నీళ్ళు వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు నిమిషాల పాటు ఉడికిస్తే ఇలా చింతకాయలు ఈజీగా కుక్ అయిపోతాయి. ఈ చింతకాయలను స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత మెదిపి ఒక కప్పు చింతకాయ రసం తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక ప్యాన్ పెట్టుకొని అరకప్పు నూనె వేసుకొని ఒక కప్పు ఉల్లి తరుగును, ఆరు పచ్చిమిర్చి చీలికలను, రెండు రెబ్బల కరివేపాకును వేసుకొని బాగా వేగనివ్వాలి. ఈ చింతకాయని మన ఫుడ్లో చేర్చుకుంటే ఖచ్చితంగా అడిషనల్గా మనం హెల్త్ బెనిఫిట్స్ పొందినట్లే అనుకోవాలి. ఎందుకంటే పల్లెటూరులో అయితే ఎక్కువగా చింతకాయని వాడుతూ ఉంటారు, వాళ్ళు చాలా హెల్తీగా ఉంటారు. ఈ విషయం తెలిసిన మనం కూడా వాడకుండా ఉండలేం కదా. ఉల్లిపాయలు వేగుతున్నాయి. ఈలోగా రెండు మంచి రంగున్న గట్టిగా ఉన్న టమాటాలను చాప్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు వేగుతున్న ఉల్లిపాయలలో అర చెంచా అల్లం పేస్టు, అర చెంచా వెల్లుల్లి పేస్టు వేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను వేసుకొని ఒక నిమిషం పాటు మగ్గనివ్వాలి. ఈ చింతకాయలలో మెగ్నీషియం అధికంగా ఉంటుంది. అలాగే చాలా చాలా మినరల్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ సీజన్లో వచ్చే ఈ చింతకాయలతో ఈ రుచి అయితే ఆసమని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరు ఇష్టపడతారు. ఇలా టమాటాలు మెత్తగా అయ్యే వరకు మగ్గనిచ్చిన తర్వాత ఇందులో సరిపడా రాళ్ల ఉప్పును వేస్తున్నాను నేను. అంటే రెండు చెంచాల రాళ్ల ఉప్పు అయితే సరిపోతుంది. తరువాత రెండున్నర స్పూన్ల కారం వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు చింతకాయ రసంను వేసుకున్న తర్వాత పులుసు మాదిరిగా బాగా లూజ్గా కావాలనుకుంటే మరో అరకప్పు నీళ్ళను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా ఉడికిన గుడ్లను ఇలా నాట్లు పెట్టుకొని వేసుకోవాలి. నేనైతే ఇంట్లో ఇద్దరికి వండుతున్నాను. ఇలా గుడ్లను పులుసులో వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ చింతకాయలో హై కాల్షియం ఉంటుంది. ఈ కాల్షియం వల్ల మనకు బోన్ త్వరగా ఫ్రాక్చర్ అవ్వకుండా కాపాడుతుందన్నమాట. అలాగే ఫుల్ ఆఫ్ ఫైబర్ ఉంటుంది. ఈ ఫైబర్ వల్ల ఈజీగా ఆహారం అనేది అరుగుతుంది. అలాగే పొట్టలో గ్యాస్ అనేది కూడా ఫామ్ అవ్వకుండా ఉంటుంది. రెండు నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసుకొని ఉప్పు కారం సరిపోయో లేదో చూసుకొని మరో రెండు నిమిషాల పాటు మూత పెట్టి కుక్ చేస్తే గుడ్లు పులుసు టేస్టీ టేస్టీగా రెడీ అయిపోతుంది. అలాగే ఈ చింతకాయలో యాంటీ ఆక్సిడెంట్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటాయి. వ్యాధితో పోరాడే శక్తిని మనకి ఈ చింతకాయ అనేది ఇస్తుంది. చింతపండు కన్నా చింతకాయ వాడడం చాలా చాలా ఆరోగ్యానికి మంచిది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.